ఒక్కొక్క ఇంద్రియానికి, ఒక్కొక్క అవయానికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. కాబట్టి ఐహిక ఆముష్మికములందు ఇక్కడ మనం అందరం సుఖంగా ఉండాలి అన్న కోరిక ఉంటుంది. కాబట్టి యజ్ఞమును యాగమును మానుట అన్నది ఉండనే ఉండకూడదు. యజ్ఞయాగాదులు నిరంతరము జరుగుతూ ఉండవలసిందే. మీకు యజ్ఞము యాగము అనేటటువంటి ఈ మాటలు ఏ ఇతర విశ్వాసమునందు లేవు. ఇవి కేవలము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినవి. యజ్ఞమును సంకల్పం చేసి అగ్నిహోత్రాన్ని రగల్చి సమంత్రకంగా దేవతలకి హవిస్సు సమర్పించడం అనేటటువంటి ప్రక్రియ, ఆ కృతజ్ఞతతో జీవించాలనేటటువంటి సిద్ధాంతము కలిగిన ఏకైక ధర్మము సనాతన ధర్మం ఒక్కటే. అందుకే యజ్ఞము యాగము ఈ రెండు చెయ్యడం, సమంత్రకంగా దేవతలకి హవిస్సు ఇవ్వడం ఏ ఇతర విశ్వాసమునందు ఉండదు. హవిహి యజ్ఞమయః అని పిలుస్తారు శివుణ్ణి. హవిహి అంటే యజ్ఞ సంబంధమైనటువంటి సంభారములు, హవిస్వరూపుడు అని. యజ్ఞం చెయ్యాలి అని మనం అనుకున్నాం అనుకోండి, అసలు భూమిని శుద్ధి చేయవలసి ఉంటుంది. భూమిని శుద్ధి చేసిన తరువాత అక్కడ కొత్త ఇటుకలు తీసుకొచ్చి ఆ ఇటుకలతో యజ్ఞ వేదిని నిర్మాణం చేస్తారు. ఆ యజ్ఞ వేదిని నిర్మాణం చేసి అందులో ఆరణి మంధనము అని చేస్తారు. యజ్ఞంలో లౌకికాగ్నితో వెలిగించకూడదు, అందులో అగ్గిపుల్ల గీసి వెలిగించారు. ఆరణి మంధనం చేసి ఆ వచ్చినటువంటి అగ్నిహోత్రాన్ని యజ్ఞంలో ప్రతిష్ఠిస్తారు. ఆ తర్వాత సమిధలు మొదలైన అందులో వేసి ఆ వచ్చినటువంటి అగ్ని కీలల యందు హవిస్సు సమర్పణం చేస్తారు దేవతలను ఉద్దేశించి. ఇందులో ప్రతి పదార్థము కూడా శివస్వరూపమే. ఆయన యొక్క అనుగ్రహం లేకుండా యజ్ఞం చెయ్యడానికి కావలసినటువంటి ఏ సంభారము లభించదు. ఎందుచేత అంటే ఆయనకి శర్వహ అని పేరు, ఆయన భార్య అమ్మవారికి శర్వాణి అని పేరు. వాళ్ళిద్దరూ భూ సంబంధమైనటువంటి ఐశ్వర్యాన్నంతటినీ వాళ్లే కృప చేస్తారు. మీకు నేను ఎన్నో పర్యాయములు దానిని ఈ ప్రసంగాలలో ఆవిష్కరించాను. ప్రధానంగా కావలసినది దర్భ. దర్భ ఉదకముల యొక్క శక్తి చేత, ఉదకములలో ఉండేటటువంటి పరమతేజోంశ చేత దర్భ ఏర్పడుతుంది అని మనకి వేదంలో ఒక మంత్రంలో చెప్తారు. అందుకని భూమి మీద దర్భ వస్తే తప్ప, అసలు ఆ దర్భలు చేత్తో పట్టుకుంటే తప్ప యజ్ఞం చేయడం కుదరదు. అందుకని దర్భలు శివస్వరూపం, భూమిలోంచే రావాలి. అందులో వేసేటటువంటి ఓషధులు భూమిలోంచి వస్తాయి. ఇటుకలు తయారు చేయాలంటే భూమిలో మట్టితోటే ఆ ఇటుకలు తయారు చేయవలసి ఉంటుంది.
కాబట్టి యజ్ఞమునకు కావలసినటువంటి సంభారములనన్నిటినీ కూడా కేవలముగా భూ సంబంధమైన వాటితోటే ప్రారంభం చేస్తారు. సృక్కు స్రోమని రెండు వాడతారు. అవి కూడా దారు వికారం. చెట్టు యొక్క దారువుని ఆ కాండమును మలచి సృక్కు స్రువం తయారు చేసి ఆ నీతిని వాటిని సమర్పణం చేస్తారు. అందుకని అసలు యజ్ఞానికి సంబంధించి ఏవి చెయ్యాలన్నా ఆయన అనుగ్రహం లేకుండా అసలు యజ్ఞం చెయ్యడం అనేటటువంటి మాట సంభవం కానే కాదు. ఆయన హరిహి, ఆయనే యజ్ఞమయ, యజ్ఞము యొక్క స్వరూపము ఆయనే అయి ఉంటాడు. ఎందుకని ఆ మాట అంటారంటే, యజ్ఞము దేని కొరకు చేస్తారు అంటే వ్యక్తి స్థాయిలో అయితే ఐహిక ఆముష్మిక అని రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఐహికము అంటే ఇక్కడ ఈ భూమి మీద ఉండగా తీరవలసినటువంటి కోరిక ఏదైనా తీరకపోయినా అలా తీర్చుకోవడానికి యజ్ఞమే సాధనము అని మనకి వేదం చెప్తోంది. దశరథ మహారాజు గారికి పుత్ర సంతానం కలగలేదు. ఆయనకి పుత్ర సంతానం కావలసి వచ్చింది. అప్పుడు ఆయన ఏం చేయవలసి వచ్చింది? ఇష్టి, పుత్రకామేష్టి అంటారు. ఆ ఇష్టిని సంకల్పం చేశారు. అలాగే అశ్వమేధ యాగము, ఈ రెండిటిని సంకల్పం చేసి పూర్తి చేస్తే రామచంద్ర ప్రభువు ఆయనకి కుమారుడిగా జన్మించాడు. కాబట్టి ఇహమునందు ఏదైనా కోరిక తీరాలి అంటే యజ్ఞము చేసి ఆ కోరిక తీర్చుకుంటారు. రెండవది ఆముష్మికము, అంటే కొంత పుణ్యాన్ని సంపాదించుకుని ఆ పుణ్యం వలన ఊర్ధ్వలోకముల యందు సుఖపడాలి, అక్కడ ఉండాలి కొన్నాళ్ళు దేవతాస్వరూపంగా అనుకున్నా కూడా యజ్ఞమే ప్రధానము. అందుకే 100 యజ్ఞములు చేసినటువంటి వాడు ఇంద్ర పదవిని అలంకరిస్తాడు అని. కాబట్టి శతక్రతుహు అని పిలుస్తూ ఉంటారు. యజ్ఞము ఆ విధంగా వ్యక్తి స్థాయిలో ఐహిక ఆముష్మిక ప్రయోజనములను సమకూరుస్తుంది. కాదు, కేవలముగా యజ్ఞం అనేటటువంటిది ఐహిక ఆముష్మిక ప్రయోజనములను మాత్రమే తీసుకొచ్చేదైతే వ్యక్తి మాత్రమే చేయవలసి ఉంటుంది. నాకు ఇహమునందు కోరుకుంటే చెయ్యాలి, పరమునందు ఏదైనా కోరుకుంటే చెయ్యాలి. ఈ రెండూ నాకు అన్నీ సమకూడాయని తృప్తితో ఉంటే అసలు చెయ్యక్కర్లేదు. అప్పుడు అందరూ కలిసి యజ్ఞం చేయవలసిన అవసరం ఏమైనా ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. కానీ శాస్త్రం ఏమంటోందంటే యజ్ఞం చేసి తీరాలందరూ. ఎందుకు యజ్ఞము చెయ్యాలి అంటే యజ్ఞము చేయుట, యజ్ఞము చేసేటప్పుడు దానికి సాయపడుట, ఈ రెండు జీవితంలో చేసి తీరాలి. అసలు భార్యని స్వీకరించేది అందుకే, ఎడం పక్కన కూర్చోబెట్టుకుని యజ్ఞం చేయడానికి. ఆ యజ్ఞం ఎందుకు చెయ్యాలి అంటే పరమేశ్వరుడు ఏర్పాటు చేసినటువంటి ఒక వ్యవస్థ నడుస్తూ ఉండాలి. దాన్ని ధర్మచక్రము అంటారు. ఆ చక్రం తిరుగుతూ ఉండాలి ఎప్పుడు. ఆ చక్రం తిరగడంలో తేడా వచ్చిందనుకోండి, ధర్మచక్రమునకు హాని కలుగుతుంది. అప్పుడు ఈశ్వరుడు తద్దోషకారకులను భంజిస్తాడు.
మనం ఇక్కడ నిలబడాలి, ఈ భూమి మీద ఉండాలి. ఉండాలి అంటే మనకు ఆహారం కావాలి, గాలి కావాలి, నీరు కావాలి. నీరు కావాలి అంటే నీటికి అధిదేవత వరుణుడు, వర్షానికి అధిదేవత ఇంద్రుడు. అలాగే ఇక్కడ కూడా అధిదేవతలు ఉంటారు. కంటికి అధిదేవత సూర్యచంద్రులు. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అవయానికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. కాబట్టి ఐహిక ఆముష్మికములందు ఇక్కడ మనం అందరం సుఖంగా ఉండాలి అన్న కోరిక ఉంటుంది. కాబట్టి యజ్ఞమును యాగమును మానుట అన్నది ఉండనే ఉండకూడదు. యజ్ఞయాగాదులు నిరంతరము జరుగుతూ ఉండవలసిందే. మీకు యజ్ఞము యాగము అనేటటువంటి ఈ మాటలు ఏ ఇతర విశ్వాసమునందు లేవు. ఇవి కేవలము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినవి. యజ్ఞమును సంకల్పం చేసి అగ్నిహోత్రాన్ని రగల్చి సమంత్రకంగా దేవతలకి హవిస్సు సమర్పించడం అనేటటువంటి ప్రక్రియ, ఆ కృతజ్ఞతతో జీవించాలనేటటువంటి సిద్ధాంతము కలిగిన ఏకైక ధర్మము సనాతన ధర్మం ఒక్కటే. అందుకే యజ్ఞము యాగము ఈ రెండు చెయ్యడం, సమంత్రకంగా దేవతలకి హవిస్సు ఇవ్వడం ఏ ఇతర విశ్వాసమునందు ఉండదు. అది వేదప్రోక్తము, ఈశ్వర ప్రోక్తము. కాబట్టి మనం యజ్ఞయాగాది క్రతువులను ఎన్నడూ విస్మరించకూడదు, ఎప్పుడూ అవి జరుగుతూనే ఉండాలి. కాబట్టి పరమేశ్వరుడు యజ్ఞమయ, అది ఆయన చేసినటువంటి ఏర్పాటు, అది ఆయన పెట్టిన వ్యవస్థ. లేకపోతే మేమిచ్చిన వర్షానికి వీళ్ళు హాయిగా పంటలు పండించుకు తింటున్నారు, కానీ దేవతల్ని మర్చిపోయారు, ఈశ్వర వ్యవస్థని మర్చిపోయారు, ఇచ్చినవాడు ఒకడు ఉన్నాడన్న భావన మరిచిపోయి కృతజ్ఞతతో బతుకుతున్నారని ఈశ్వరుడు ఆగ్రహిస్తే ఉపద్రవ స్వరూపాన్ని పొందుతుంది. ఉపద్రవం అంటే ఏదో అయిపోదు. ఉపద్రవం అంటే ఒకటే, ఈ పంచభూతములు ప్రకోపం పొందేట్టుగా చేస్తాడు ఈశ్వరుడు. గాలి గాలి గాలిగా వీచిందనుకోండి హాయిగా ఉంటుంది. గాలి గాలిగా వీచకుండా ప్రభంజనుడు అయ్యాడు అనుకోండి, అమిత వేగంతో వీచిందనుకోండి, ఆయన ప్రభంజనుడు అంటే విరిచేస్తాడన్ని. ఆయనకి ఏది అడ్డొచ్చిందో అవన్నీ పడిపోతాయి, అవన్నీ విరిగిపోతాయి, అవన్నీ తొలగిపోతాయి, అపార నష్టం జరిగిపోతుంది. నీరు ప్రవాహం చక్కగా వెళ్ళిందనుకోండి మనందరం సంతోషంగా ఉంటాం. అతి ఉద్ధృతితో వచ్చిందనుకోండి వరద, అడ్డొచ్చిన వాటినన్నింటినీ పట్టుకెళ్ళిపోతుంది, ఉన్న సంపద వెళ్ళిపోతుంది. అగ్ని ఆయన శాసనానికి లోబడి ఉంటే అగ్నిహోత్రుడు మనకు అన్నం కూడా వండి పెడతాడు. మన ఇంటి వంటవాడెవరు అంటే అగ్నిహోత్రుడే, ఆయనే వండి పెడుతున్నాడు. ఆయన కర్మ. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్ని శంకరస్యైవ శాసనాత్. పరమేశ్వరుడి యొక్క శాసనాన్ని ఔదలదాల్చి అగ్నిహోత్రుడు ఇంటింటా పాచకుడై అన్నం వండి పెడుతున్నాడు. ఆయనకేం కర్మ అంటే ఆయనకి మనం హవిస్సిస్తాం, కృతజ్ఞత చెప్తాం కాబట్టి.
నాకు ఇప్పటికీ బాగా జ్ఞాపకం, మా చిన్నతనంలో ఈ గ్యాస్ పొయ్యిలు ఉండేవి కావు. కట్టెల పొయ్యి మీద వంట చేసి వంటంతా అయిపోయిన తర్వాత కట్టెల్ని జార్చేయడం అని వెనక్కి తీసేసేవారు. వెనక్కి తీసేసిన తర్వాత ఒక కొద్దిగా అన్నం ముద్ద తీసి అందులో నెయ్యి కలిపి దివిషద్వర్గము నీ ముఖంబున సంతృప్తిన్ గాంచు నిన్నీషుగాస్తవముల్ శృతులు జగదాంతర్యామివని అని శ్లోకం చెప్పి, అగ్నిహోత్ర నీవు ఈ మొదటి అన్నాన్ని తీసుకుని నీవు బ్రాహ్మణుడవు కనుక నీవు మొట్టమొదట మా ఇంట్లో భోజనం చెయ్యి, నీవు ఆహారాన్ని తీసుకుని మా ఇంటి యజమాని, మా కుటుంబ సభ్యులు, మా ఇంటికొచ్చిన బంధువులు, మా అతిథులు కడుపు నిండా సంతోషంతో అన్నం తిని జీర్ణమై ఆనందంగా ఉండేటట్టుగా నీవు మమ్ము అనుగ్రహించు అని ఆ కట్టెల మీద కొద్దిగా అన్నం వేసి జార్చేవారు. ప్రతి ఇంట అగ్నిహోత్రుడికి కొద్దిగా అన్న సమర్పణ ఉండేది. నాకు ఇప్పటికీ బాగా జ్ఞాపకం, వేసవికాలం ప్రవేశిస్తోంది, గ్రీష్మ ఋతువు వస్తోంది అనేటప్పటికీ ప్రతి వాళ్ళు కూడా కొద్దిగా అన్నాన్ని తడిపి ఇంటి మీదకి విసిరేవారు. దీన్ని నువ్వు ఆహారంగా స్వీకరించు, ఇళ్లని కాల్చవద్దు. దేవతల పట్ల కృతజ్ఞతతో జీవించడం అనేటటువంటిది జీవితంలో అంతర్భాగంగా ఉండేది. అందుకే దేవతలు కూడా అలాగే కృప చేస్తూ ఉండేవారు, వాళ్ళ జోలికి వెళ్ళేవారు కాదు. ఆ భక్తి ప్రతి విషయంలోనూ ఆవిష్కరిస్తూ ఉండేవారు. అది తొలగిపోయి అతిశయానికి కారకమైపోతే అగ్నిహోత్రుడు ప్రకోపించాడనుకోండి, లేనిపోని ఉపద్రవాలన్నీ వస్తాయి. అందుకని పంచభూతముల యొక్క ప్రకోపమే ఉపద్రవములు అనబడేటటువంటి వాటికి కారణమవుతూ ఉంటుంది. ఈశ్వరుని యందు కృతజ్ఞతాభావంతో ఎవరు జీవిస్తారో ఆయన సంతోషంతో హాయిగా ఉండేటట్టుగా పరమేశ్వరుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకే ఒక్క మహాత్ముడు కానీ ఊళ్ళో ఉంటే ఆ ఊరు రక్షింపబడుతూ ఉంటుంది. ఎందుకని అంటే ఒక్కటే కారణం, ఆయన ఉన్నాడు, ఊరికంతటికీ ఉపద్రవం వస్తే ఆయనకి రాకుండా ఉండదుగా, ఆయనకి వస్తుంది. ఆయనకి రాకుండా ఉండడం కోసం ఈశ్వరుడు ఆ ఊరికే ఉపద్రవం లేకుండా చూస్తాడు. మహాత్ములైన వారు ఒక్కరుంటే, దీనికి సంబంధించి ఉపనిషత్తుల్లో కొన్ని ఆశ్చర్యకరమైన కథలు కొన్ని ఉన్నాయి. బట్టి ఒక్క మహాత్ముడు, మహాత్ముడు అంటే భగవంతుడు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థని అర్థం చేసుకుని దాని యందు గౌరవముతో జీవించినవాడు తప్ప అక్కర్లేనటువంటి తన కొత్త మేధని తీసుకొచ్చి అందులో పెట్టి ఈశ్వరుని చేత ప్రోక్తమైన వ్యవస్థ తొలగిపోయేటట్టుగా, అది వైక్లభ్యమును పొందేటట్టుగా బోధ చేసేటటువంటి ప్రయత్నము చెయ్యనివాడు. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకర భగవత్పాదులు అవతార పరిసమాప్తి చేస్తూ. దుస్తర్కాస్తు విరమ్యతాం, వేదం ఎలా చెప్పిందో అలా బతుకు, ఈశ్వరుడి పట్ల గౌరవంతో జీవించు, ఈశ్వరుడు నిన్ను మన్నన చేస్తాడు, చక్కగా కాపాడతాడు అంటారు.
నేను నిన్న మీతో మనవి చేసింది ఇదే. దీనికే ధర్మము అంటారు. ఈశ్వరుడు ఏది చెప్పాడో దాన్ని పట్టుకుని బతకడానికే ధర్మం అని పేరు. అందుకే రామాయణానికి సంబంధించినటువంటి సారమంతా కూడా ఒక చోట గొప్పగా నిక్షిప్తమైంది. చూడండి, పిల్లలు ఇప్పుడంటే అది కూడా బాగా తగ్గిపోయింది. ఎక్కడ పడితే అక్కడే దొరికితే తినడం అనేటటువంటి సంప్రదాయం వచ్చేసింది కదా. పూర్వం ఎక్కడికైనా పిల్లలు బయలుదేరి వెడుతుంటే తల్లి నిలవ ఉండేటటువంటి పదార్థాన్ని మూట కట్టి ఇచ్చేది. ఓ బట్టలో మూట కట్టి ఇచ్చేవారు. నేను అమ్మ ప్రయాణం వెడుతున్నాను అంటే ఏదో రెండు మినపరొట్లు, అందులో ఇంత ఏ మాగాయో ఆవకాయో వేసి మూట కట్టి ఇచ్చేవారు. ఇవి నిలవ ఉన్న కొద్దీ ఊరుతాయి, మంచి రుచిని పొందుతాయి. అటువంటి పదార్థాన్ని కట్టిచ్చేవారు. వీళ్ళు ఎక్కడో దారి మధ్యలో ఆకలి వేసినప్పుడు వాళ్లతో తెచ్చుకున్నటువంటి పదార్థాన్ని తింటే వాళ్ళు దాని వలన శక్తిని పొంది మళ్ళీ వెళ్ళేవారు. అలాగే శ్రీరామాయణంలో రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెడుతున్నాడు. అరణ్యవాసానికి నేను వెళ్ళాలి అని సంకల్పం చేసిన తరువాత రామచంద్రమూర్తి వెళ్ళి చెప్పి మొట్టమొదట నమస్కారం చేసి అనుమతిని అర్థించింది కౌసల్యామాతని. మాతృదేవోభవ, రాశీభూతమైన ధర్మం కదండి రాముడంటే. ఆవిడ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. తల్లి సహజమైన ప్రేమతో ఆవిడ చాలాసేపు వాదన చేసింది, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నీతో నేను వచ్చేస్తానంది. తర్వాత రాముడు ధర్మం చెప్పాడు. అమ్మా, భర్తుక్కిల పరిత్యాగో నృశంస కేవలం స్త్రియాః సభవత్యన కర్తవ్యం మనసాపి విగర్హితం. భర్తని విడిచిపెట్టి దూరంగా ఉంటాను ఏ కారణం చేతైనా సరే, దూరంగా నేను ఉంటాను అని అనుకున్న స్త్రీ ముఖం కూడా చూడకూడదు. అటువంటి స్త్రీ గర్హనీయ. కాబట్టి నువ్వు అలా అనకూడదు, తప్పు. ఎంత ప్రేమ కలిగిన కొడుకుని నేనైనా తండ్రి గారిని నువ్వు సేవించాలి, నేను తండ్రికి నమస్కరించాలి, అదే ఈశ్వర ప్రోక్తమైన ధర్మం. కాబట్టి నువ్వు దశరథుండి సేవించు అన్నాడు. ఆవిడ రాముడు తప్పకుండా ఇంకా అరణ్యవాసానికి వెళ్ళిపోతాడు, ధర్మానికి కట్టుబడి అని నిశ్చయం చేసుకుంది. ఆవిడంది, రాముడికి ఆశీర్వచనం చేస్తూ ఆవిడ ఒక సందేశం ఇచ్చింది. ఆ సందేశం పిల్లవాడికి అమ్మ సద్దెన్నపు మూట కట్టి ఇవ్వడం, రొట్టె కట్టి ఇవ్వడం ఎలా ఉంటుందో అటువంటి మాట ఒకటి చెప్పింది. యం పాలయసి ధర్మం త్వం ధృత్వ్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల. రామ, నీవు మొట్టమొదటి నుంచి ధర్మం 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 ధర్మం, ఆ ధర్మాన్నే పట్టుకున్నావు. అది కూడా ఎలా పట్టుకున్నావు? ధృత్వ్యాచ నియమేన చ. ఎంత పెద్ద ఇదే రామాయణాన్నంతటికీ కొనసాగించి. ధృత్యాచ అంటే ధృతితో, పట్టుదలతో, ఇది తప్పకుండా నన్ను రక్షించి తీరుతుంది. ఎందుకో తెలుసా అండి? రాముడు పడ్డన్ని కష్టాలు పడిన మనుష్యుడు లోకంలో ఉండడు. ఒక చోట అరణ్యకాండలో ఆయనే చెప్పుకున్నాడు, రాజ్యాద్భ్రంశో వనే వాసః సీతా నష్టో హతో ద్విజః ఈదృశీయం మమావస్థ నిర్దహేతపి పావకః. తండ్రి గారు అరణ్యానికి వెళ్ళిపోమన్నాడు, రాజ్యమా పోయింది, వెంట వచ్చిన భార్య రాక్షసుడి చేత అపహరింపబడింది, నన్ను స్నేహంతో రక్షించడానికి వచ్చినటువంటి పక్షి జటాయువా సంహరింపబడ్డాడు. అంత బాధ ఉండేది కాదు. రాముడు సంగతేమో కానీ రాముణ్ణి పూజించడానికి దేవాలయాలు రామాయణం మాత్రం ఉండవు కదండి. ఈ మాట ఎక్కడంది కౌసల్య? ధృత్యాచ నియమేన చ. రామ నియమంతో పట్టుకో, ధృతితో పట్టుకో. ఈ ధర్మం, ఏ ధర్మాన్ని పట్టుకుని ఇవాళ నువ్వు అరణ్యానికి వెళ్ళిపోతానంటున్నావో ఆ వెళ్ళినప్పుడు వచ్చిన కష్టాలలో మాత్రం ఇదొక్కటి వదిలిపెట్టద్దు, ఇదే పట్టుకో. అదేం చేస్తుందో తెలుసా? సవై రాఘవశార్దూల, ఓ రాఘవశార్దూల, రఘువంశంలో జన్మించినటువంటి మహానుభావుడా, ఇదే నిన్ను రక్షించి తీరుతుంది. కౌసల్యాదేవి ఆ రోజున శ్లోకంలో ఏ మాట చెప్పిందో అదే రామచంద్రమూర్తికి సందేశం. ఎందుకో తెలుసా అండి? రాముడికి తిన్నగా సందేశం ఇచ్చినటువంటి వాళ్ళు ఇంకా ఎవ్వరూ లేరు అడవికి వెళ్తున్నప్పుడు. మిగిలిన వాళ్ళందరూ ఏడిచిన వాళ్ళు, గుండెలు బాదుకున్న వాళ్ళు, బాధపడ్డ వాళ్ళు వాళ్లే. కౌసల్య ఒక్కతే అటువంటి శ్లోకాన్ని రామాయణంలో చెప్పింది. మహర్షి దానికంత పెద్దపీట వేసి ఎందుకు ఇచ్చారో తెలుసా అండి? బిడ్డలకి ధర్మము అన్న మాట బాగా అబ్బేది ఎవరి వల్ల? తండ్రి వలన కాదు. ఎందుచేత అంటే తండ్రి మాట కన్నా మొట్టమొదట ఎవరి మాట బిడ్డలలో బాగా నాటుకుంటుంది అంటే తల్లి చెప్పిన మాట నాటుకుంటుంది. అందుకని ధర్మ ప్రచోదనం ఎవరు చెయ్యాలి? తల్లి చెయ్యాలి బిడ్డలకి. ధర్మం కోసం నిలబడు ఆ మాట చెప్పగలిగితే చాలు. తల్లి మాట ఎంత దూరమైనా పెడుతుందండి. భగత్ సింగ్ తల్లి మృత్యు ఒడిలో ఉండి మృత్యుశయ్య మీద పడుంటే ఆయన తప్పించుకుని వచ్చి, అమ్మా ఈ స్థితిలో నిన్ను విడిచి వెళ్ళిపోనా అంటే ఆవిడంది, నేను నిన్ను కన్న తల్లిని, నన్ను రక్షించడం కోసం నువ్వు ఇన్ని కోట్ల మందిని కన్న తల్లి అయినటువంటి భరతమాతని దాస్య శృంఖములను ఛేదించి ఆవిడ్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయకుండా నా దగ్గర ఉండిపోతే కృతఘ్నుడైన కొడుకు నాకు పుట్టాడన్న బాధతో వెళ్ళిపోతాను. అదే నువ్వు నన్ను విడిచిపెట్టి భరతమాత దాస్య శృంఖలాలను ఛేదించడానికి నువ్వు స్వాతంత్ర్య సంగ్రామంలో పాల్గొంటే నా కొడుకు గొప్ప కొడుకు అని సంతోషంతో వెళ్ళిపోతానంది. మహానుభావుడు తన జీవితాన్ని సమిధ కింద సమర్పించాడు స్వాతంత్ర సంగ్రామంలో. తల్లి చెప్పిన మాట ధర్మంలో పూనికనిస్తుంది. ఆ ధర్మమే సర్వకాలముల యందు రక్ష చేస్తుంది. అందుకే యజ్ఞమయ, ఆయనే యజ్ఞముల యొక్క స్వరూపుడు. ఆయన స్వతహాగా.